వాల్మీకి రామాయణం కాదు కానీ ఒక చోట చెప్తారు, యుద్ధకాండక ముందు, అయితే రామాయణంలో లేదు ఇది, జ్ఞాపకం పెట్టుకోండి, వాల్మీకి రామాయణంలో లేదు ఈ విషయం. ఒక సరదా సంతోషం కోసం ఒక మాట చెప్తారు. రామరావణ యుద్ధం ప్రారంభమయ్యే ముందు గ్రద్దలన్నీ సమావేశం పెట్టుకున్నాయిట. ఈ దుర్మార్గుడు రావణాసురుడు జటాయువుని చంపేశాడు రా మన జాతిలో పెద్దవాణ్ణి, అందుకని మనం ఏం చేద్దామన్నారట. ఒరే మనందరం చాలా డిసిప్లిన్డ్ గా ఉందాం, రాక్షసుల్లా కొట్టుకోవద్దు. ఎవడైనా రావణాసురుడి తరపున యుద్ధానికి బయటికి వస్తుంటే మనలో ఒకడు వెళ్ళి వాడి జెండా మీద వాళ్దాం. గద్ద జెండా మీద వాళ్తే మళ్ళీ వాడికి రిటర్న్ జర్నీ టికెట్ ఉండదు, వాడు వెళ్ళడం వెనక్కి. అందుకని ఒక్కసారి వాళదాం. ఆ తర్వాత మనకు ఒక కట్టుబాటు ఉండాలి. మనం కుక్కలు కొట్టుకున్నట్టుగా మనం కొట్టుకోవద్దు. మనందరం ప్రశాంతంగా కొండ మీద కూర్చుని యుద్ధం చూద్దాం. చీకటి పడిపోయిన తర్వాత యుద్ధం ఆపేస్తారు. యుద్ధం ఆపేసిన తర్వాత బాగా దంతపుష్టి ఉన్నటువంటి యువక గ్రద్దలు లక్ష్మణుడు అంగదుడు కొట్టిన వాళ్ళని తినండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆఖరి ఊపిరి ఉందనగా వదిలేసి మళ్ళీ ఇంకోటి మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని తినాలంటే కొంచెం దంతపుష్టి ఉండాలి. అందుకని యువకులు తినండి. సుగ్రీవుడు, విభీషణుడు ఇలాంటి వాళ్ళు కొట్టి, జాంబవంతుడు ఇలాంటి వాళ్ళు కొట్టి చంపిన వాళ్ళని మధ్య వయస్కులు తినండి. ఎందుకంటే కొంచెం పచ్చడి పచ్చడిగా కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది ఇంకాను, అందుకని దాన్ని మధ్య వయస్కులు తినండి. బాగా పళ్ళూడిపోయినటువంటి ముసీలి గద్దలు ఇంకా బొప్పాయి పండు తొక్క పైకి రాకుండా గుజ్జుతో అంటుకుపోయినట్టుగా కొట్టేస్తారు హనుమ కొడితే. అందుకని అలా పళ్ళూడిపోయిన గద్దలు హనుమ కొట్టిన వాళ్ళని తినండి. ఎందుకంటే ఇంక అందులో ఏం ఉండదు, అంతా పచ్చడే, చక్కగా తీసుకుని నాలుగు మీద పెట్టేసుకోవచ్చు. రాముడు చంపిన రాక్షసులు ఉంటారు, వాళ్ళని ఎవరూ తినకండి. వా రాముడు చంపిన రాక్షసుల్ని పట్టుకొచ్చి కొండ మీద పెట్టండి. రాత్రి అంతా అయిపోయిన తర్వాత పడుకోబోయే ముందు కళ్ళకద్దుకుని అందరం నోట్లో వేసుకుందాం ప్రసాదం.